ఆ విదేశీ వాడు చెప్పినట్టు నల్ల పుస్తకాన్ని నమ్మేసి, ఆ చనిపోయిన శవాన్ని దేవుడు అని చెప్పేసి మీ మాతృదేశానికి నష్టం కలిగిస్తున్న మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు సర్వవ్యాప్తి, అన్నిట్లోనూ ఆయనే ఉన్నాడు. బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చి మానాన్ని ప్రాణాన్ని తీస్తూ మన భారతీయుల్ని బానిసలుగా చేసిన సమయంలో విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళు గుండెలు చీల్చి చండాలాడాడు. అటువంటి అల్లూరి సీతారామరాజు రెండు అవతారాలు ఉన్నాయి ఈ దేశంలో, అది ముఖ్యంగా తెలుసుకో. మొదటి అవతారంలో ధర్మరక్షణ కోసం రాముడి కింద అవతరించి కోదండాన్ని చేతబట్టి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినటువంటి మహావీరుడు మన అల్లూరి సీతారామరాజు. ఆ బ్రిటిష్ వాడు ఆ అల్లూరి సీతారామరాజు యొక్క రూపాన్ని చంపగలిగాడేమో కానీ ఆయన చంపలేకపోయారు. ఆయన రెండో అవతారం కృష్ణ అవతారంగా ఎత్తి అన్నవరం దగ్గర ఉన్న బెండపూడిలో ఒక సాధువుగా ఎంతో మందిని పోషించాడు. ఆ రోజుల్లో నిత్య అన్నదానం రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల అందరికీ భోజనం పెట్టాడు ఒక సాధువుగా. అది తెలుసుకోండి. ఆయన కోసం ఆయన నమ్మితే ఈ రోజు కూడా పలుకుతాడు. అతను ఒక యోగి, అతను ఒక కారణ జన్ముడు. అటు రాముడి కింద ఇటు కృష్ణుడి కిందగా కొలిసేటువంటి సమాజం ఉంది నేటికి కూడా. ఒక్క రూపాయి ఆశించకుండా, అది వ్యాపారం కాకుండా సేవా కార్యక్రమంలో ఈ రోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి భోజనం పెట్టి పంపించే సంస్థ ఆ బెండపూడి సాధువు గారి ఆశ్రమం. ఒక్కసారి చూసి రండి వెళ్ళి. ఇప్పటికీ కూడా గిరిజన ప్రాంతాల నుంచి ఎంతోమంది వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన కొలుస్తారు. ఆ వారందరూ కోరిన కోరికలన్నీ ఇట్టే తీరిపోతూ ఉంటాయి. అదండి ఈరోజు ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన వీరుల్లో అల్లూరి సీతారామరాజు ముందు రాముడిగా, తర్వాత కృష్ణుడిగా అవతరించారు. అదండి ఇక్కడ ఉన్న దేవుడు అంటే. అంతేగాని మనకు సంబంధం లేని పరాయుడు మన దేవుడు కాదు. జై శ్రీరామ్, భారత మాతాకి జై.
ప్రతి సంవత్సరం గురుగారి దగ్గర దర్శనానికి సప్పిపుట్టు, పొంతడపల్లి పంచాయతీ, పాడేరు మండలం నుండి ప్రతి సంవత్సరం పండగ నాడున దర్శనానికి ఏర్పడతాము. అలాగే మొక్కు ఉంటే తల గుండు చేసుకోవడానికి, మొక్కుబడి చేసుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి ఏర్పడతాము. వస్తుంది.
అర్థమా హబుగదా.
సిల్లుకి.
అను అది పూని తెలుగు.
హాయ్. తెలుగు సొల్లు.
కోసమే ముక్కుబాడి మచ్చ, ముక్కుబాడి మచ్చ కోసమే ఇంబా వాహంచే, వాహంచి బాట, వాహంచి బాట నంగే సిత్త సాడ ఊణ దన బెసన దామ గట్టి సొన్న ఊణ ముట్టు రూప దామ అప్పు రుణ మాహస్కే మాబు సెలా హెక్కోటి మాబు వాహంచు మింబ.
నాను రా వేడటే, నా పిల్లడుంగ ఇచ్చి ఇచ్చి వేడటే, నాను ఇంబ అతతతే ని బుడుహి ఆహిమ. నా తంగమిర్క చదువు నెర్రి, చదువు కోసమి ఇంబ మాటలాడి, మాట.